నమస్తే, నేను మీ సతీష్. జగన్ పై కేసు నమోదు, తాడేపల్లి తలుపు తట్టిన పోలీసులు. ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారినటువంటి అంశం. మరి ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టారు? ఏమిటి కొత్త కేసు అసలు? మరి పోలీసులు దేనికి తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టబోతా ఉన్నారు అనేటువంటిది చూస్తే జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే అందరికీ తెలిసిందే, ఒక్క ఫేక్ ప్రచారం మీదే, ఫేక్గానే జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా ఉంటుంది. ఆ ఫేక్ ప్రచారాల మీదే ఆయన రాజకీయం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. రెండు వేల పదకొండు పన్నెండులో తన రాజకీయ పార్టీని, అంటే అదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, కానీ ఆయన రాజకీయ పార్టీ అని చెప్పుకుంటాడు కాబట్టి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వాస్తవానికి స్థాపించింది జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన కాదు, ఎవరో నల్గొండకు చెందినటువంటి శివకుమార్ అనేటువంటి వ్యక్తి. అతను స్థాపిస్తే అతనికి భయపెట్టి బెదిరించి అతని దగ్గర నుంచి బలవంతంగా లాక్కున్నారు. కానీ ఇందులో చూపించేటువంటి వైఎస్ఆర్ సిపి అన్నది పక్కన పెడితే, కాంగ్రెస్ పార్టీ అన్నది పెడితే వైఎస్ఆర్ అని చెప్పి తన తండ్రిని చూపిస్తున్నా అని చెప్పి జనాలు నమ్మిస్తాడు. కానీ అక్కడ చూపించేది తన తండ్రిని కాదు. ఆ వైఎస్ఆర్సీపీ అంటే దానికి ఉన్నటువంటి పేరేమిటో అందరికీ తెలిసిందే. అక్కడ కూడా ఒక ఫేక్ తోటి ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం. ఇక ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చేస్తాం, ఓవైపున తండ్రి లేని బిడ్డ అని చెప్పేసి మన మీద సెంటిమెంట్ ఉంది కదా, ఓదార్పు యాత్ర అంటూ తిరిగాం కదా, ప్రజలు ఖచ్చితంగా మనకు అధికారాన్ని అంటగడతారులే, ఎలాగైనా కూడా మనకు కట్టబెడతారు అనుకున్నాడు. కానీ ప్రజలు ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని నమ్మలేదు, విశ్వసించలేదు. దీంతో ఆయన ప్రతిపక్ష హోదాకి మాత్రమే పరిమితం కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకా ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఏమైనా సైలెంట్గా ఉన్నాడా అంటే లేదు, అధికారంలో లేము కదా. మరి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం పైన మరి ఏ రకంగా విషం చిమ్ముతూ వచ్చాడు, ఏ రకంగా ఆరోపణలు చేస్తూ వచ్చాడు. ముఖ్యంగా చూస్తే అమరావతి మొదలుకొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి కోడి కత్తి డ్రామా వరకు కూడా ఏ రకంగా ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి మనం చూస్తే ఆ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చేయడు, ఆయన ఒక లైన్ అందుకుంటాడు, దాన్ని వాళ్ళ సాక్షి మీడియాలో, సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో వేస్తారు. ఆ తర్వాత వాళ్ళ సోషల్ మీడియా అందుకుంటారు. ఆ పార్టీ నాయకులంతా కూడా ఇదే ఫేక్ ప్రచారాన్ని. అంటే జగన్మోహన్ రెడ్డి మోడస్ ఆపరెండా ఏంటి అంటే ఒక అబద్ధాన్ని వంద మార్గాల్లో చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి వంద సార్లు చెప్పి దాన్ని నిజమని నమ్మించాలి, ప్రజలు ఏదో రకంగా దాన్ని నిజమని నమ్మాలి అని చెప్పి అబద్ధంని ఎలాగ నిజం అని నమ్మించేలాగా ఎస్టాబ్లిష్ చేస్తాడు. అందులో జగన్మోహన్ రెడ్డి దిట్ట, అది ఆయనకి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఉదాహరణకి అమరావతినే చూద్దాం. అమరావతిని ఆనాటి ప్రభుత్వం రాజధానిగా నిర్ణయించి అమరావతి రాజధాని అంటూ ఒక ప్రకటన చేస్తే అసెంబ్లీలో కూర్చుని ముప్పై వేల ఎకరాలు కాదు ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలి రాజధానికి అని చెప్పి చెప్పి అమరావతి అయితే కనుక రాష్ట్రానికి నడిబొడ్డునుంది, అది రాజధానిగా మాకు అంగీకారమే అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున సాక్షాత్తు అసెంబ్లీ వేదికగా. ఆ తర్వాత బయటకు వచ్చి ఏం చేశాడు? అమరావతి మీద ఎంత విషం చిమ్మాలో అంతా చిమ్మాడు. అదే సమయంలో ఆనాటి ప్రభుత్వం పైన కూడా ఎన్ని ఆరోపణలు, ముఖ్యంగా అమరావతి విషయంలోనే చూస్తే నాలుగు వేల ఎకరాలు, మరి ఇన్సైడర్ ట్రేడింగ్ ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి ఈయన ఒక పదాన్ని అందుకుంటాడు. ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది నాలుగు వేల ఎకరాలు అని చెప్పి సాక్షి పత్రికలో అదే రాస్తారు, సాక్షి ఛానల్లో దాని మీద డిబేట్లు పెడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రోజుకి పది చోట్ల తిరిగి పది చోట్ల మీడియాతో మాట్లాడితే ప్రతి ఒక్క దాంట్లో కూడా అమరావతి పేరుతోటి ప్రభుత్వం ఇన్సైడర్ ట్రేడింగ్ చేసింది నాలుగు వేల ఎకరాలు, ఇన్సైడర్ ట్రేడింగ్ నాలుగు వేల ఎకరాలు, ఇన్సైడర్ ట్రేడింగ్ నాలుగు వేల ఎకరాలు. దీన్నే పెద్ద ఎత్తున ప్రచారంగా తీసుకెళ్ళి ప్రజల్లో నిజమే కాబోలు ఇంతమంది చెప్తా ఉన్నారు, ఇన్నిసార్లు పది పది విధాలా చెప్తా ఉన్నారు కదా, నిజంగానే ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందేమో అనేటువంటి ఒక వాళ్ళకి తెలియకుండా వాళ్లే దాన్ని నమ్మడం మొదలు పెడతారు. ఆ స్టేజ్కి తీసుకెళ్తాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళని అలాగ ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతాడు, అలాగ తీసుకెళ్ళి వాళ్ళని నమ్మబలుకుతాడు. కానీ నిజంగా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందా? మరి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు కదా, ఐదేళ్ళు అధికారంలో ఉన్నాడు కదా, అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి నాలుగు వేల ఎకరాలు అన్నాడు. పోనీ నాలుగు వేల ఎకరాలు కాదు, నాలుగు ఎకరాలు, పోనీ నాలుగు గజాలు, నాలుగు సెంట్లు కూడా వద్దు, నాలుగు గజాలైనా కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పి నిరూపించాడా? లేదు. కానీ ఫేక్ ప్రచారంతో ప్రజలనైతే నమ్మించేటువంటి కుట్ర చేశాడు, అందులో సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత పోలవరం విషయం, పోలవరం కూడా ఇదే రకంగా పోలవరం పేరుతోటి కమిషన్లు దండుకుంటా ఉన్నారు, పోలవరం ఏటీఎం అయిపోయింది చంద్రబాబుకి అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తూ వచ్చారు. పోలవరం ఏటీఎంలా మారింది, పోలవరంలో కాంట్రాక్ట్ల పేరుతోటి కమిషన్లు దండుకుంటా ఉన్నారు, పోలవరంలో అవినీతి, పోలవరంలో అక్రమాలు, పోలవరంతో కుంభకోణాలు. ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. సాక్షి పత్రిక, Sakshi channel, Y S R Y S R C P social media, Y C P నాయకులు ఎక్కడికి వెళ్తే అక్కడ YCP ఏదైతే కనుక పోలవరం అది కమిషన్లకి అడ్డాగా మారింది, పోలవరం ఏటీఎంగా మారింది, పోలవరం అవినీతి, పోలవరం అక్రమం, పోలవరం కుంభకోణం. ఈ ప్రచారంతో ప్రజలు నమ్మించారు. ఇంకో ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇకపోతే దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి మనం చూసాం ఏదైతే గనక వివేకానంద రెడ్డి హత్య కేసు. మరి ఆ హత్య కేసు వ్యవహారంలో ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదంటే మొదట విజయసాయి రెడ్డి ఏం చెప్పారు, దాన్ని గుండెపోటు అన్నారు. ఆ తర్వాత సునీతారెడ్డి గారు వెళ్ళి ఆ గాయాలు, ఆయన శరీరం పైన ఉన్నటువంటి గాయాలు చూసి, లేదు ఏమిటి ఈ గాయాలు, అసలు పోస్ట్ మార్టం చేయించాలి అని చెప్పి పట్టుబడితే ఆ రోజున అది గుండెపోటు కాదు గొడ్డలి వేటు అనేటువంటిది బయటపడ్డది. కానీ ఒకవేళ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి ఆ గాయాలు చూడకపోయి ఉంటే సైలెంట్గా కార్యక్రమం కానిచ్చేసేవాళ్ళు కదా. అయితే అది గొడ్డలి పోటు అనేటువంటిది తేలేసరికి మరి ఎక్కడ అది అనుమానం తనపైకి వస్తుందో అని చెప్పేసి నారాసుర రక్త చరిత్ర అని రాశారు. చేతిలో పెద్ద గొడ్డలు పెట్టారు, పెద్ద కొడవలు కత్తి పెట్టేసి అది ChandrababuNaidu గారి చేతిలో పెట్టినట్లుగా రక్తం చుక్కలు పారుతున్నట్టుగా కింద కారుతున్నట్టు నారాసుర రక్త చరిత్ర అన్నారు. మరి నిజంగా అది నారాసుర రక్త చరిత్ర? ఈ రోజున ఆయన చెల్లెళ్లే మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం జరిగింది అనేటువంటిది సిబిఐ విచారణలో తేట తెల్లమైంది కదా. ఈ రోజున రాష్ట్రంలో పసి పిల్లవాడిని అడిగినా కూడా వైఎస్ వివేకానందరెడ్డి హత్యకి కారకులు ఎవరు, ఎవరు సూత్రధారులు, ఎవరు పాత్రధారులు అంటే ఇంకా విచారణ అయితే పూర్తి కాలేదు, కానీ చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు ఎవరి వైపు వేలు చూపిస్తా ఉంది అనేటువంటిది. కానీ దానిపైన ఎన్ని డ్రామాలు ఆడారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు వచ్చి, చిన్నానని ఇలా నరికారు, ఇలా నరికారు, ఇలా నరికారు అని చెప్పి అప్పటికి అసలు హత్య చేయడానికి ఉపయోగించినటువంటి ఆయుధం ఏమిటి అనేటువంటిది పోలీసులే ఇంకా నిర్ధారించుకోలేదు. కానీ ఈయన వచ్చి గొడ్డలి పోటు అని చెప్పి చెప్పేశాడు. మరి అక్కడ ఫేక్ ప్రచారాన్ని చూసాం. ఆ తర్వాత కోడికత్తి, కోడికత్తి డ్రామాలో ఏ రకంగా ఫేక్ ప్రచారం చేసుకున్నాడో మనం చూసాం. ఆయనే పొడిపించుకున్నాడా లేదా జనపల్ శ్రీను ఎవరైతే కోడికత్తి శ్రీను ఉన్నాడో అతను నిజంగా పొడిచాడా? అసలు ఇవాళకి ఆ విషయంలో సాక్ష్యం చెప్పడానికి వెళ్ళలేదు ఈ వ్యక్తి. అదేందయ్యా అంటే కోర్టులకు వెళ్ళడు, నామోషి, అహం అడ్డొస్తుంది, అహం దెబ్బతింటుంది ఆయన కోర్టుకి వెళ్తే, అందుకని చెప్పి కోర్టు మెట్లు ఎక్కడు. ఐదేళ్లకు పైబడి ఇప్పటి వరకు కూడా కోడికత్తి కేసులో ఒక్కసారి కూడా న్యాయస్థానం మెట్లెక్కినటువంటి పరిస్థితులు లేవు. మరి ఆ కోడికత్తి కూడా డ్రామా ఏదైతే ఉందో అది కూడా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి ChandrababuNaidu గారికి, మంత్రి లోకేష్ గారికి ఆపాదించి దానిపైన ఫేక్ ప్రచారాలు చేసుకుని వాటి ద్వారా అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా అధికారం ఐదేళ్లు అనుభవిస్తూ ఇంకెన్ని ఫేక్ ప్రచారాలు చేశాడు, ఏం చేశాడు అందరికీ తెలుసు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ తన ఫేక్ బతుకుని బయటపెట్టాడు. అధికారం కోల్పోయి నెల రోజులు కాకముందే రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి, ముప్పై ఎనిమిది రాజకీయ హత్యలు జరిగినాయని చెప్పేసి అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి మరీ ధర్నా చేశాడు. జాతీయ స్థాయిలో గగ్గోలు పడాలి, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు అని చెప్పి గగ్గోలు పెట్టాలి, కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల కాకముందే ముప్పై ఎనిమిది హత్యలు జరిగినాయని చెప్పేసి అని ఒక తప్పుడు ప్రచారాన్ని చెయ్యాలి అని చెప్పి ఆ ఫేక్ ప్రచారం కోసం ఢిల్లీకి వెళ్ళాడు. మరి ఇక్కడ ప్రభుత్వం అడిగింది, హోంమంత్రి అనిత గారు అడిగారు, ఏదయ్యా ముప్పై ఎనిమిది మంది పేర్లు లిస్టు పెట్టు బాబుకు, మేము విచారణ జరిపిస్తామంటే వాటికి సమాధానం ఉండదు. ఫేక్ ప్రచారాలు చేస్తాడు, ఫేక్ ఆరోపణలు చేస్తాడు, కానీ వాటికి సమాధానాలు ఉండవు. ఇక ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేక ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ వస్తున్నాడు, ఇంకా చేస్తూనే ఉన్నాడు. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మేందుకు ఇంకొక కొత్త ఫేక్ ప్రచారాన్ని తెరపైకి తెచ్చాడు. ఒకవైపున కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, వాళ్ళ మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేసుకుంటా పోతా ఉంది. ఉదాహరణకు చూస్తే పెన్షన్, జగన్మోహన్ రెడ్డి రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ రెండు వేల పంతొమ్మిదిలో తాను అధికారంలోకి రాగానే మూడు వేల రూపాయలకు పెంచుతానని చెప్పి ఆ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు చేశాడు. రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి ఒక రెండేళ్ళు వేసి, మళ్ళీ ఒక ఏడాది ఆపేసి, మళ్ళీ ఇంకో రెండేళ్ళు వేసి ఐదేళ్లు సాగదీశాడు దాన్ని వెయ్యి రూపాయలు పెంచడానికి. కానీ కూటమి ప్రభుత్వం ఏదైతే గనక ఏప్రిల్ నెలలో వాళ్ళు హామీ ఇచ్చారు, మేము రాగానే నాలుగు వేలు చేస్తాం, అలాగే ఈ నెల నుంచే ఆ మీకు వెయ్యి రూపాయలు ఏవైతే పెంచుతామన్నామో అది హామీ ఇచ్చిన రోజు నుంచే మీకు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చినట్లుగా అధికారంలోకి వచ్చి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన పద్దెనిమిదో రోజునే మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు చేశారు. అలాగే ఆరు వేలు ఉన్నటువంటి పెన్షన్ని పదిహేను వేలు చేశారు. ఈ రకంగా పెన్షన్లు పెంచి బకాయిలతో సహా ఈ రోజున ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటో తారీఖు వచ్చేటప్పటికి లబ్ధిదారులు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు అందిస్తూ ఉన్నారు పెన్షన్లు. కానీ పెన్షన్లు పేరుతోటి మోసం చేశారు. ఒకటో తారీఖు పెన్షన్లు ఇవ్వరు, సెక్రటేరియట్ వ్యవస్థను లేపేశారు, వాలంటీర్లు లేకపోతే మీకు పెన్షన్లే రావు అని చెప్పి గగ్గోలు పెట్టారు. ఏమైంది? పెన్షన్లు అందుతూ ఉన్నాయి, దీపం పథకం ఇస్తూ ఉన్నారు. ఈ రోజున రేపు ఏదైతే అన్నదాత సుఖీభవ, అలాగే మహిళలకు ఫ్రీ బస్సు, ఈ రకంగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటి షెడ్యూల్ చేసుకుని వాటన్నిటినీ కూడా అమలు చేస్తూ, ఇక Thalliki Vandanam, మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అమ్మఒడి అన్నారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డి ఎన్నికల ప్రచారంలో ఆమె చెప్పింది, మీ ఇంట్లో ఇద్దరు ఆడ మీ ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరికీ కూడా అమ్మఒడి వస్తుంది, అంటే ఇద్దరికి పదహైదు వేలు పదహైదు వేలు కింద ముప్పై వేలు వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారే చెప్పారు. కట్ చేస్తే ఏమైంది? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు లేదు ఇంటికి ఒక్కళ్ళకే, అది కూడా పదిహేను వేలు కాదు, అందులో రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్, టాయిలెట్ క్లీనింగ్ అని చెప్పి ఇంకో దానికి అని చెప్పి పదమూడు వేల రూపాయలు వేస్తామని చెప్పి దాన్ని కూడా కేవలం మూడేళ్లే వేశారు. తాను అధికారంలోకి వచ్చిన సంవత్సరం వేయలేదు, ఆ తర్వాత సంవత్సరం కరోనాతోటి అక్కడ విద్యా సంవత్సరం లేదని చెప్పి ఆ సంవత్సరం వేయలేదు. ఉన్న మూడేళ్లలో రెండేళ్ళు వేశాడు, ఆఖరి సంవత్సరం ఎన్నికల పేరుతోటి ఎగనామం పెట్టాడు. రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక అసలు పూర్తిగా లబ్ధిదారులు ఎంతమంది, ఎందుకంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాము అన్నారు కాబట్టి దాన్ని అమలు చేయడానికి పూర్తిగా సాధ్యాసాధ్యాలన్నీ కూడా పూర్తిగా చూసుకుని లబ్ధిదారుల లిస్టును ప్రిపేర్ చేసుకుని అందులో అనర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ తొలగించి అర్హులని ఆ లిస్టులోకి చేర్చి మొత్తంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి నలభై ఒక్క లక్షల మందికి ఇస్తే, నలభై నాలుగు లక్షల మందికి ఇస్తే కూటమి ప్రభుత్వం అరవై ఏడు లక్షల మందికి ఇస్తూ ఉంది. అంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే కూడా ఇంకా ఇరవై నాలుగు లక్షలు ఇరవై మూడు లక్షలు పెంచి ఇస్తూ ఉన్నారు. అంతమంది పిల్లలకి ఈరోజు అందుతూ ఉంది. ఒక ఇంట్లో ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు పడతా ఉంది. ఒకరి ఇంట్లో నలుగురుంటే మొత్తం నలభై యాభై రెండు వేల రూపాయలు వాళ్ళకి అందుతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. నిన్నటి నుంచి ఏదైతే గనక తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉంటే వాళ్ళు సంతోషంగా బయటకు చెప్పుకుంటా ఉన్నారు, అరే మా ఇంట్లో ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు పడింది, మా ఇంట్లో నలుగురుంటే యాభై రెండు వేలు పడింది, మా ఇంట్లో ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు పడింది అని చెప్పి వాళ్ళే బయటకు వచ్చి చెప్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా చేయలేదు కదా. ఏ రకంగా చేశాడో మనం చూసాం. మూడు వందల యూనిట్లు కరెంటు దాటితే వాళ్ళకి కట్, వాళ్ళకి వెయ్యి గజాలు స్థలం ఉంటే కట్. ఈ రకంగా ఏదైతే గనక సంక్షేమ పథకాలకు కూడా కొర్రీలు పెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం మరి ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో ఈ అమ్మ ఒడికి, ఆయన ఆ రోజున పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాల్లోకి వెళ్తాయి, రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కి పోతుంది అని చెప్పి ఆయన జీవో ఇచ్చాడు. అదే జీవోని ఈ రోజున కొనసాగించే పరిస్థితి. ఆ జీవో ప్రకారమే పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాల్లోకి పోతాయి, రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కి పోతుంది. మరి అక్కడ కూడా స్కూళ్ళు అభివృద్ధి చేయాలి, మరి అక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఆ క్లీనింగు మిగతా వాటన్నిటికీ కూడా డబ్బులు పెట్టాలి కదా. అది బాధ్యతగా తల్లిదండ్రుల మీదే పెడతా ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళలోనో లేదు ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఇంకో విధంగా లాక్కుంటా ఉంటారేమో, వాళ్ళు పీడించుకు తింటారేమో. ఇక్కడ ప్రభుత్వము తల్లుల ఖాతాల్లోకి డబ్బులు వేస్తూ అదే సమయంలో స్కూళ్ళకు కూడా ఇందులో ఇంచే వాళ్ళ బాధ్యతగా వాళ్ళు కట్టాల్సింది ఇది అని చెప్పేసి అని స్కూళ్ళకు అందిస్తున్నటువంటి పరిస్థితి. అయితే దానిపైన కూడా మళ్ళీ ఒక విష ప్రచారం, ఫేక్ ప్రచారం మొదలుపెట్టారు. ఏమిటా ఫేక్ ప్రచారం అంటే, ఇదిగో చూసారా అంతా మాయ చేశారు మిమ్మల్ని, మళ్ళీ పిల్లల్ని మోసం చేశారు, మళ్ళీ తల్లుల్ని మోసం చేశారు, ప్రతి బిడ్డని మోసం చేశారు. ఎన్నికల్లో ఏం చెప్పారు? పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి హామీ ఇచ్చారు కదా. ఇప్పుడు పదమూడు వేలే అంటున్నారు చూడండి అంటే అసలు దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇచ్చిన జీవో, అదే జీవో ఈ రోజున ప్రభుత్వం బయటపెట్టింది. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు బయటపెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో ప్రకారంగానే ఈ రోజున అమలు అవుతా ఉంది. ఎక్కడా కూడా ఏ రకంగా ఏమీ కూడా లేదు. ఆయన ఏ హామీ ఇచ్చాడో దాని ప్రకారమే కొనసాగుతూ ఉంది అని చెప్పి బయట పెట్టారు ఆ జీవోని. అయితే దానిపైన కూడా విష ప్రచారం, ఫేక్ ప్రచారం, మళ్ళీ లోకేష్ గారిని టార్గెట్ చేసి ఆయన పైన ఫేక్ ప్రచారం చేస్తూ, గతంలో మనం చూసాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చిన్నబాబు చిరుతిండికి పాతిక లక్షలు అంటూ ఇదే జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి సాక్షి పత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. మరి ఈ రోజున మళ్ళీ Thalliki Vandanam పేరులో జగన్మోహన్ రెడ్డి గారు లోకేష్ గారి పైన ఏం చెప్తా ఉన్నారు చూడండి. ఇక్కడ Y S R Congress party official X account, Twitter account, అందులో ఎన్నికల్లో చెప్పి మరీ Thalliki Vandanam డబ్బుల నుంచి రెండు వేలు చొప్పున లాగేసుకుంటున్న సైకో Nara Lokesh ఒక మంత్రిగా ఉన్నాడు, ఆయన్ని పట్టుకుని సైకో అంటా ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆయన చేసిన పనులు చూసి సైకో జగన్ అన్నారు. అది కరెక్ట్గా అందరికీ నచ్చింది. అందుకే ఎన్నికల్లో మనం ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో పాట కూడా పెట్టారు, సైకో పోవాలి సైకిల్ రావాలి అంటే అది సూపర్ డూపర్ హిట్ అయింది. సినిమాలు మ్యూజికల్ హిట్లు అవ్వడం మనం చూసాం. రాజకీయ పార్టీ పెట్టుకున్నటువంటి వాళ్ళ పార్టీ ప్రచారం కోసం తయారు చేయించుకున్నటువంటి పాట సైకో పోవాలి సైకిల్ రావాలి అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉర్రూతలూగిపోయారు. నిజమే కదా, ఈ జగన్మోహన్ రెడ్డి వీడు ఒక సైకోలాగా ఉన్నాడు కదా అని చెప్పి వాడు పోవాలి అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ మొక్కారు. అట్టగే పోయాడు. ఎవరు సైకోనో ప్రజలకు కూడా అర్థమైంది. ఇకపోతే రూపాయి పదిహేను వేలు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు, కానీ ఇప్పుడు పదమూడు వేలు ఇస్తున్న ఇస్తారట. మిగిలిన డబ్బు Nara Lokesh జేబుల్లోకి, Nara Lokesh జేబుల్లోకి ఆ డబ్బులు పోతున్నాయి. అంటే పదమూడు వేలు తల్లుల ఖాతాల్లోకేసి రెండు వేల రూపాయలు లోకేష్ గారు తన ఖాతాల్లోకి వేసుకుంటున్నారు, అంటే కమిషన్ల రూపంలో తీసేసుకుంటున్నారు, దండుకుంటున్నారు అని చెప్పి ఇలాగ ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తారు. అలాగే ఇసుక మద్యంలో దోచుకున్న డబ్బు సరిపోలేదా Nara Lokesh, తల్లులకి ఇచ్చే డబ్బుల్లో కూడా ఈ కక్కుర్తి ఎందుకు? ఇసుకలోను మద్యంలోను ఎవరు దోచుకున్నారు? మద్యం కుంభకోణం కేసు ఎవరిని భయపెడతా ఉంది ఈ రోజున అందరికీ తెలుసు. దీంతో పాటుగా ఇంకొకటి చూస్తే ఇదిగోండి, ఈ రకంగా పోస్టర్లు వేస్తారు. ఏమిటి? TallikiVandanam నుంచి రూపాయలు రెండు వేలు ఎల్ ట్యాక్స్ వసూలు, అంటే లోకేష్ ట్యాక్స్ వసూలు అని చెప్పి. ట్యాక్సులు ఎవరు వసూలు చేశారు? జే ట్యాక్స్ ఎవరిది? జే గ్యాంగ్ ఎవరిది? జే మద్యం ఎవరిది? ఎవరు వసూలు చేశారో అందరికీ తెలుసు అధికారంలో ఉన్నప్పుడు. ఈ రోజున ఈ రకంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటే లోకేష్ గారు కూడా స్పందించారు దీనిపైన. ఆయన స్పందిస్తూనే ఒక సవాల్ని కూడా విసిరారు.
సో అలా అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ రెండు వేల రూపాయలు నేను ఆ ట్వీట్ ని నేను చదివాను, ఆ రెండు వేల రూపాయలు నా జోబుకి వచ్చిందన్నారు. వాళ్ళు నిరూపించాలి, లేదంటే ఆ స్టేట్మెంట్ వెనక్కి తీసుకోవాలి, లేదంటే to the fullest extent of the law I will take action.
ఇది లోకేష్ గారు విసిరినటువంటి సవాల్. ఏమిటి అంటే YCP అఫీషియల్గా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో పెట్టింది కదా, లోకేష్ గారు ఆ రెండు వేల రూపాయలు ఆయన జేబుల్లోకి పోతున్నాయి అంటే ఆయన కమిషన్ రూపంలో దండుకుంటా ఉన్నాడు అని చెప్పి, ఈ ఫేక్ ప్రచారాలకు ఎలాగైనా కూడా అడ్డుకట్ట వేయాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మంత్రి లోకేష్ గారు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఈ ఆయన్ని టార్గెట్ చేస్తూ ఈ రకంగా ఫేక్ ప్రచారాలు చేయడం ఇది మొదటిసారి కాదు. గతంలో చూసాం, చిన్నబాబు చిరుతిళ్ళకి పాతిక లక్షలు అనేశారు. అప్పుడు లోకేష్ గారు డిఫర్మేషన్ కేసు వేశారు. అది ఇప్పటికీ విశాఖపట్నంలో నడుస్తూ ఉంది. మరి ఏదైతే గనక ఆయన ఆ కేసులో అనేక సార్లు ఇప్పటికే కోర్టుకు హాజరయ్యారు. సాక్షి పత్రిక పైన అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆయన డిఫర్మేషన్ కేసు వేశారు, పరువు నష్టం దావా వేశారు, దానిపైన కేసు నడుస్తూ ఉంది. కానీ సాక్షి వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒక్కసారి కోర్టుకి వెళ్ళ, ఆయన మాత్రం మంత్రిగా ఉండి కూడా ఇటీవల వెళ్ళొచ్చారు. ఇక అలాగే ఇంకో దాంట్లో అమరావతికి సంబంధించినటువంటి దాంట్లో కూడా పోతుల సునీత అలాగే గుర్రం దేవేందర్ రెడ్డి అనేటువంటి వాళ్ళు వాళ్ళు లోకేష్ గారి పైన ఏదో తప్పుడు ఆరోపణ, ఫేక్ ప్రచారం చేస్తే వాళ్లపైన కూడా పరువు నష్టం దావా వేశారు. ఆ కేసు నడుస్తూ ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సవాల్ విసిరారు. ఏమిటి అంటే, ఆ రెండు వేల రూపాయలు మీ అఫీషియల్ అకౌంట్లో పెట్టారు కదా, నా జేబుల్లోకి పోతున్నాయని, నా బ్యాంక్ అకౌంట్లోకి వచ్చిందా లేదు, ఏ రూపాయినా నేను తీసుకున్నాను నిరూపించండి, ఇరవై నాలుగు గంటలు డెడ్ లైన్ ఇస్తున్నాను మీకు, నిరూపించకపోతే దీనిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి ఆయన అయితే కనుక స్పష్టంగా ఒక సవాల్ని విసిరారు. ఆ గడువు కూడా ముగిసింది. మరి ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ స్పందించినటువంటి దాఖలాలు లేవు. మరి ఈ క్రమంలో లోకేష్ గారు ఏదైతే గనక పట్టువదలని విక్రమార్కుల్లాగా ఆయన గతంలో వేసినటువంటి కేసులు అవి ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. డిఫర్మేషన్ కేసులు ఆయన వాటిపైన పోరాటం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దీనిపైన కూడా చాలా సివియర్గా యాక్షన్ తీసుకునేందుకు లోకేష్ గారు సిద్ధమవుతా ఉన్నారు. ఆయన ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పైన మరి కేసు పెట్టబోతా ఉన్నారా, లేకపోతే న్యాయ పోరాటం చేయబోతా ఉన్నారా? మరి కేసు పెడితే ఖచ్చితంగా ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పోలీసులు మరి తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టబోతా ఉన్నారా? ఏం జరగబోతా ఉంది? మరి లోకేష్ గారు ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు? అలాగే కూటమి ప్రభుత్వం కూడా మరి ఈ ఫేక్ ప్రచారాలు, జగన్మోహన్ రెడ్డి చేసే ఫేక్ ప్రచారాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఫేక్ ప్రచారాలపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతున్నటువంటి నేపథ్యం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.